వర్గ ప్రజల మనోభావాలు నెల్లూరు జిల్లా కేంద్రాన్ని వదిలి వెళ్ళిపోతే అదే విధంగా బాధపడతాయి అని చెప్పి, అదే విధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలు, రైతాంగం మనోవేదనకు గురవుతారు అని చెప్పినటువంటి మీదట జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని
హో యువజన శ్రామిక రైతు సంక్షేమ పాలకుడా, సాహో కనివిని ఎరుగని పాలన చూపుతున్న నాయకుడా, నీ సంకల్పానికి జయ హో అని సకల జనుల హృదయం. ఈ నవరత్నాలతో బాగుపడే సీమాంధ్ర కరువు ప్రాంతం. ధర్మ రక్షణకి దుష్ట శిక్షణకి జన్మించినావ జగన్మోహనుడ సాహో, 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 మా ధైర్యం స్థైర్యం నీవే జయ హో సాహో, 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 జన ధైర్యం స్థైర్యం నీవే జయ హో. తెలుగు తల్లి సంతోషించినయా నీ పాదము తను మోసెనని, సకల జనుల సంక్షేమమే నీ ధ్యేయమంటూ జీవిస్తున్నావు సాహో, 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 మా ధైర్యం స్థైర్యం నీవే జయ హో సాహో.
ఒక పిలుపునిచ్చి జగనన్నకి ధన్యవాదాలు తెలియజేస్తామంటే అతి పెద్ద సంఖ్యలో విచ్చేసి భారీ ట్రాక్టర్లతో, ట్రాక్టర్ల ఊరేగింపుతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి రైతు సోదరులకి మీ అందరికీ మరొకసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.